హలో హలో హాయ్, నేను మీ విజయ్. మనం ప్రస్తుతానికి చౌటుప్పల్ మండలం తూర్పుగూడెంలో మాజీ సర్పంచ్ యాట
యోగానందం.
యోగానందం గారు మనతో ఉన్నారు. ఆయన సర్పంచ్ చేసినప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేందుకు ముందుకు వస్తున్నాడో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, సర్పంచ్ గారు.
నమస్కారం సార్.
సార్, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది సార్, 6 గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి? మీరు సర్పంచ్ చేసినప్పుడు ఈ తూర్పుగూడెంని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
తూర్పుగూడెం మేము సర్పంచ్గా ఉన్నప్పటికీ మంచినీళ్ళు చాలా కరువు ఉండే సార్. అది మంచినీళ్ళ కరువు ఉండడం వల్ల ట్యాంక్ ఒక్కటే ఉండే మందోలగూడెంలో. అయితే 2 వాటర్ ట్యాంకులు సింగరాయ చెరుకు ఈ గారు మనకు తెలిసిన రావడం వల్ల కలెక్టర్ గారు వచ్చిన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా లేదు మాకు అప్పుడు. అప్పుడు తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, 2 గవర్నమెంట్లలో చేయాల్సి వచ్చింది. కాకపోతే మేము అప్పుడు సిపిఎం పార్టీలో ఉన్నాం, ఏ అధికార పార్టీకి అనుకూలంగా లేం కాబట్టి మాకు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు ఎవరు సహకరించలేదు. అయితే ప్రజాపాలన అప్పుడు వచ్చినప్పుడు కలెక్టర్ గారు వచ్చిన విజయానంద్ ఇప్పుడు సిఎస్గా చేస్తున్నాడు ఆంధ్రాలో. ఆయన డైరెక్ట్ మా ఊరికి వచ్చినప్పుడు అందరు వ్యతిరేకించాలంటే, అరే కలెక్టర్ గారిని వ్యతిరేకించొద్దు, మనం రాజకీయ నాయకులను వ్యతిరేకించాలి, మనకు అభివృద్ధి కావాలంటే ఆఫీసర్లతోని సహకరించాలంటే సారు ఎన్సీసీ ఫండ్ నుంచి నాకు 2,70,000 చెక్కు నా పేరు మీదనే ఇచ్చింది గ్రామ పంచాయతీ బిల్డింగ్కు. ఈ డ్రాట్ ఫండ్ ఒక 1000 మీటర్ల పైప్ లైన్ ఇచ్చింది నాకు 3 గూడాల కనెక్షన్కి ఇవ్వడానికి. అప్పుడు చెరువుల కుంటలు పర్టికులేషన్ ట్యాంకులు తీయడానికి ఒక 2 లక్షల రూపాయలు సార్ రావడం వల్ల నాకు ఒక 10 లక్షల రూపాయలు నా గ్రామ పంచాయతీకి నిధులు రావడం జరిగింది. అప్పుడు సార్నే ఇనాగ్రేషన్ కూడా సార్నే పిలిస్తే నేను రావద్దమ్మా, మీరు ఎవరినైనా పిలుచుకొని చేయండి, కలెక్టర్గా నేను వచ్చి ఫండ్స్ నేను ఇచ్చిన ఎన్సీసీ ఫండ్ అది సార్ డైరెక్ట్ ఇచ్చిండు అన్నట్టు. ఒక 10 లక్షల రూపాయలు ఫండ్ ఇవ్వడం వల్ల నేను గ్రామ పంచాయతీని అప్పుడున్న పరిస్థితులలో హెచ్జేఆర్వై వచ్చేది. మాకు 4 రూపీస్ గ్రాంట్ అంటే కనీసం 10,000 కూడా రాకపోయేది సంవత్సరానికి, మోటార్లు కాలిపోతే కూడా సరిపోయేది. నేను దీని నుంచి హెచ్జేఆర్ నుంచి తీసుకొని మోటార్లు కాలిపోతే రిపేర్ చేయించేది. అట్లయినా సరే అప్పుడున్న పాలనకు అప్పుడున్న ప్రభుత్వం సహకరించిన దానికి ఇప్పుడు చాలా డిఫరెంట్. ఏం లేదు, ఎంటీపీసీలు ఎంపీటీసీలు అన్నా సర్పంచులన్నా ఏం వాల్యూ లేకుండా ఉంది, నిధులు లేవు. పాపం సర్పంచులు కూడా చాలా ఇబ్బందులు ఆడుకు డామినేషన్ కోసం చేసిందే తప్ప ప్రజలకు సేవ చేయడానికి సరైన నిధులు ప్రభుత్వాలు అయితే సమకూర్చలేదు.
ఓకే సార్, మీరు సిపిఎం నుండి బీఆర్ఎస్కు రావడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు రావాల్సి వచ్చింది?
సిపిఎం పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ బీటీ రోడ్డు లేకుండా సార్ ఇది ఒక్కటే ఉండే. చిన్నకొండూరు నుంచి 2.5 కిలోమీటర్ బీటీ రోడ్ ఒకటి, శ్మశాన వాటికి 11 లక్ష 13 లక్షలు ఒకటి, ఒక 20 లక్షల రూపాయలు హామీ తీసుకొని ఈ పనులు చేస్తామంటే దాదాపు అందరం పోయి ఆలోచనలు చేసినాం. అనుకోకుండా ఆయన పోతూ నేను పోతూ ఎవరు ముందు వస్తే వాళ్ళ ప్రియాట అని ఎమ్మెల్యే గారు ఒక పదే పదే పిలిచి పడవడం వల్ల మా సర్పంచ్ ఉండే అప్పుడు సిపిఎం సర్పంచ్, తర్వాత కూడా ఎస్సీ. ఇక జర కొంచెం వాళ్ళ ఆధిపత్యం ఎట్లుంటుంది అంటే రెడ్డి గణేషన్ మేము చెప్పినట్టే సర్పంచ్ ఎవరైనా మేము చెప్పినట్టే వ్యక్తిగతంగా మాకు ఇక్కడ పడక దానికోసం ఎమ్మెల్యే గారు కూడా నేను ఏదైనా సరే మీకు సహకరిస్తుంటే ఆ రోడ్డు ఒకటి శాంక్షన్ చేసిన ఒకటి చిన్న కొండూరు నుంచి తూర్పుగూడెం వరకు ఆ రోడ్డు, శ్మశాన వాటికి ఒక్కొక్క 13 లక్షలు, కమిటీ హాల్స్ ఒక 20 లక్షల వరకు కమిట్మెంట్ మాట్లాడుకొని మేము పాటలేము.
ఒకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్, ఈ రోడ్ బీటీ రోడ్ ఒకటి కమిట్మెంటు. ఎందుకంటే అయితలేవు, మేము ఏగినాం కదా ప్రతిపక్షంలో ఉంటే మనకి ఎంతవరకు ట్రాన్స్ఫారం కావాలన్నా చాలా ఇబ్బందులు పడేది. అట్లాంటి ట్రాన్స్ఫారాలు కానీ కరెంటు పోలు కానీ మా రైతులకు ఎవ్వరు కావాలంటే అది చాలా సునాయాసంగా వచ్చే పరిస్థితిలో చేసిండు. ఇక అన్నీ చేసిండు, చేస్తాను నేను మాటిస్తున్నా అని చెప్పి ఆ ఫండ్లు కూడా శాంక్షన్ అయిన తర్వాత పార్టీలకు పోవడం జరిగింది. అంతేగాని మేమేదో స్వార్థం కోసం అధికారం కోసం, నేను అప్పటికే ఎమ్మెల్యే గారితో సార్ జనం మా కోట్లు వేయాలి, అధికారులు మేము మీ కోట్లు వేయాల్సి వస్తుంది, మీరు చెప్తే మా కోట్లు వేయాలి. కాబట్టి మాకు ఇక్కడ డెవలప్మెంట్ చూపిస్తే జనం మన వైపు ఉంటారు, అభివృద్ధి కోసమే వస్తున్నాం మేము, అదే అడుగుతున్నాం అని చెప్పి ఎప్పుడైనా ఎవరైనా అదే అడుగుతాం మేము. మాకు గ్రామాభివృద్ధి కావాలి, మనం పని చేస్తే మళ్ళీ జనం ఎన్నుకుంటారు. ఆ విధంగానే పార్టీలోకి పోవడం జరిగింది.
ఓకే సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? గత అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా సాధ్యమైనాయి సార్ మీకు?
ఇది పైప్ లైన్ ఒకటి ఎవ్వరి పర్మిషన్ లేకుండా పైప్ లైన్ ఒక బోర్ వేసినాం సార్. ఇక్కడ ఈ నుంచి కనీసం ఒక మా ఊరికి రావాలంటే ఒక 800 ఒక కిలోమీటర్ అవుతుంది. అయితే అప్పుడు మినిస్టర్ ఉండే ఉమామాధవరెడ్డి గారు, బోర్ వేస్తే పైప్ లైన్ వేసినాం మేము డైరెక్ట్, నీళ్ళు లేవు, పడ్డాయి అదృష్టవశాత్. అది అప్పుడు ఒక స్కీమ్ వచ్చింది సార్, అది సెక్టోరల్ ప్రాజెక్ట్ అని, దాని కింద వస్తాయని చెప్తే 25,000 రూపాయలు అప్పు తెచ్చి డిపాజిట్ చేసినాం సెక్టోరల్ ప్రాజెక్ట్ కింద. అయితే ఆ ఫండ్స్ నిధులు వస్తే చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో బోర్ వేసినాం. బోర్ వేసినాం, ఫుల్ నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వస్తే పైప్ లైన్ వేసినాం, మోటార్ పోయి బిల్లు కానీ లేదు. చాలాసార్లు బిల్లు పైప్ లైన్ పలుగుతున్నాయి, క్వాలిటీ లేవు అని చెప్పేసి చాలాసార్లు వ్యతిరేకిస్తే పాపం సోమజనార్దన్ రెడ్డి జెడ్పీటీసీ ఉండే, అరే మా పక్కకే, అరే పిల్లగాడు మంచోడు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నాం ఎందుకు అని చెప్పేసి ఆయన జిల్లా పరిషత్కు తీసుకుపోయాను నన్ను. తీసుకుపోయి ఒక 3.5 లక్షల రూపాయలు బిల్లు పెట్టిస్తే మళ్ళీ తర్వాత ఈడికి వచ్చినాక తెలుగుదేశం వాళ్ళు మినిస్టర్తో చెప్పించారు, ఉమామాధవరెడ్డితో చెప్పించి క్యాన్సిల్ చేయించారు. సార్ ఇచ్చిన స్టేట్మెంట్ తీసుకున్నాం. ఇక్కడ జనరల్ బాడీ అవుతుంది 3 నెలలకు ఒకసారి. ఆ స్టేట్మెంట్ మొత్తం చదివి నువ్వు నన్ను ఎందుకు తీసుకుపోయినావు, ఆడ ఎందుకు చెప్పించుకున్నావు, వీడికి వచ్చినాక క్యాన్సిల్ ఎందుకు అయిందంటే నేను సొంతమని ఇస్తా తమ్మి అని చెప్పి ఆయన పాపం షుగర్ పేషెంట్, 2 గ్లాసుల నీళ్లు తాగి ఆయన వచ్చి నన్ను కూర్చోబెట్టిండు. యోగానందం నువ్వు కూర్చో, నేను ఏది ఏమైనా సరే నీకు చేపిస్తా, ఎందుకంటే మంచినీళ్ళ కోసం చేస్తుంది, అది రాజకీయాలు కాదు. అప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఇక తర్వాత నేను పార్టీగా కూడా చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే పార్టీ అన్నప్పుడు మా వాళ్ళు ఎట్లుంటుంది అంటే కమ్యూనిస్ట్ మనోనికి అయితేనే చేయాలి, అవతల కాకుండా చేయాలని, వాడు చేసుకుంటే మనం అడ్డం పోవద్దు, మనం ఒకవేళ సహకరించకున్నా సరే చెడగొట్టొద్దన్న ఆలోచన నాది. అంటే జిల్లా కమిటీ దాకా కూడా కూర్చోబెట్టారు. జిల్లా కమిటీలో కూడా చంద్రారెడ్డి సీనియర్ సర్పంచ్, తుమ్మల నర్సిరెడ్డి సీనియర్ సర్పంచ్లే ఉండి యోగానందం నువ్వు ఎట్లుంటే నువ్వు పార్టీలో నేను మనగలగనియరు అని కూడా చెప్పారు. ఎందుకంటే మనం అందరినీ చూస్తున్నాం, అందరినీ ఒకే తీరుగా చూసేది. పింఛన్స్ వచ్చినా నిజంగా ఎలిజిబిలిటీ వాళ్ళకే చేసేది, మా వాళ్ళే మన పార్టీ వాళ్ళకే చేయాలని లిస్టు రాసిచ్చేది. అది కరెక్ట్ కాదు, పేదోడు ఎవడో వానికి చేస్తే మనకు పేరు ఉంటుంది కానీ ఇక మనకి ఇట్లయితే కాదు అని చెప్పేసి వస్తే చాలా వరకు పార్టీలో చేరారు. కాకపోతే నేనే బయటికి వెళ్ళి
ఓకే సార్, ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో 6 గ్యారంటీలు మీ తూర్పుగూడెంలో ఎన్ని అమలైనాయి సార్?
ఏ రాలేదు సార్, మూడో నాలుగో మొన్న రీసెంట్లో చేసారట. 30 పేర్లు పెడితే ఎలిజిబిలిటీ అనేవి పెట్టారు గ్రామ సభలో. పెడితే వాళ్ళందరికీ బోరింగ్లు ఉన్నాయి, వాళ్ళు ఉన్నాయి, వాళ్ళకు ఒక 5-6 వచ్చినాయి, ఇంకా రాలేదు, పేర్లు మాత్రమే వచ్చినాయి. ఇండ్లు కూడా 7-8 వస్తాయని చెప్పారు. మరి అది ఆ ఇందిరమ్మ కమిటీ సెలెక్ట్ చేయాలంటే మరి కమిటీ వాళ్ళకి చెప్పినాం, ఇదైతే ఎలిజిబిలిటీ కాదు, ఇక్కడ ఉన్న 10 మంది ఉన్నారు దాదాపు ఎప్పటి నుంచో ఆ లిస్ట్ అయిట్ అయ్యిండ్రు, వాస్తవంగా మొత్తం ఇల్లు లేను, అట్లాంటి వాళ్ళకి ఇచ్చి తర్వాత మీ వాళ్ళకి చేసుకొని దానికైతే మాకు అభ్యంతరం లేదని చెప్పారు. అవి కూడా ఆపిరు, అందరికీ ఆమోదం అయ్యే వాళ్ళకే ఇస్తామని చెప్పారు సార్. వాస్తవంగా టోటల్గా చెప్పాలంటే ఇప్పుడు మనము ఉన్న కాడికి వెళ్ళి చెప్తే ఫస్ట్ అపాల్ రైతులకు కానీ జనాలకు కానీ అందుబాటులోకి వచ్చి రాజకీయాలు నేర్పింది కానీ వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో కొంత చేసిరంటే ఎన్టీ రామారావు తర్వాత రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత కేసీఆర్. మిగతాది ఏదైనా కానీ కాళేశ్వరం కావచ్చు, మిషన్ కాకతీయ పెడితే మా దగ్గర నీళ్ళు ఉండకపోయాయి సార్. ఈ అర్ధ ఎకరం బారితే ఒక గడ్డి మడి ఒక బర్రె మా కోళ్ళకే వచ్చేది నీళ్ళు. ఇవాళ నేను 5 ఎకరాలు నాటు పెడుతున్నా, నిమ్మలంగా బతుకు అలా తిరగగలుగుతున్నాం. పిల్లలకి ఏదైనా స్కూల్ ఫీజులు కట్టాలన్నా హాస్పిటల్కైనా పెట్టుకోగలుగుతాం. ఆ స్టేజ్ ఎదుర్కొన్నాం మేము అప్పుడు. అర్ధ ఎకరం బారేది సార్, అర్ధ ఎకరం బారితే మా యొక్క ఈ కాలువలు మిషన్ కాకతీయ వల్ల మాకు రెగ్యులర్గా నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఎన్జీఆర్ఐలో పర్మిషన్ తీసుకున్నాం, ఎంపీ గారు సుఖేందర్ రెడ్డి ఉండే, వారితో ఇక సెంట్రల్లోతో ఎన్జీఆర్ఐ తీసుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంటే చేయాలి. దాన్ని ఆ డిఎల్తో మాట్లాడి ఒక 5 ఎకరాలు తీసుకొని దాంట్లో చెరువు చేసినాం. సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో పిలాపిల్లి కాలువ పక్క పంటే ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి కాలువ రైతుల మోటార్కు 1000 రూపాయలు వేసుకొని కాలువ చేసుకున్నాం. కాలువ ద్వారా అందులోకి వస్తే వాళ్ళకి లీడంగా నీళ్ళు పోతే బీరప్పకుంట సింగరాజ 3 చెరువులు నింతాయి సార్. మాకు నీళ్ళకి ఇబ్బంది లేకుండా అయింది అంటే ఎక్కువనే స్ట్రగుల్ చేసినాం సార్. మా అంతలో మేము అనుకుంటాం, జనాలు కూడా అంటారు. ఎల్ఐసి కూడా 100% చేస్తే నాకు ఒక 25,000 ఇస్తే బీరప్పకుంటని ఆ 25,000తోని చెరువు చేసినాం. ఒక 5 ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్ ఉండే, అంతా కబ్జా గురి అవుతుందని దాన్ని చెరువు చేయించాం. దానికి మళ్ళా ఆ ఐబీలో పెట్టేసి నీళ్ళు ఉన్నాయి మంచిగా అని చెప్పి నేను సర్పంచ్ ఉండగానే ఐబీ నుంచి ఒక 1,50,000 పెట్టి కట్ట కన్స్ట్రక్షన్ చేసినాం.
ఓకే సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు బెల్ట్ షాపుల నిర్మూలించిన ఘనత సాధించిన అంటున్నారు, ఎంతవరకు నిర్మూలించగలిగారు సార్?
అది చెప్పేందుకే తప్ప బెల్ట్ షాపులు అయితే నడుస్తూనే ఉన్నాయి సార్ మా దగ్గర. కాకపోతే కేసులు అయితేనే పాపం వాళ్ళు అమ్ముకుంటే ఏం లాభం వస్తుందో కానీ పట్టుకపోయినప్పుడు దండగలు కట్టి మళ్ళీ తెచ్చుకుంటారు, అమ్ముతారు. కంప్లీట్గా లేదు, అది స్టేట్మెంట్ వరకు తప్ప అమలమెంట్ లేదు. ఇప్పుడు 6 గ్యారెంటీలలో కూడా బస్సులలో వాళ్ళ పరిస్థితి ఏం చెప్పి, మనం బస్సు ఎక్కాలంటే మనకు సీట్లు ఉండవు, వాళ్ళే కొట్టుకుంటారు పాపం, వాళ్ళకి అవసరం లేదు. కూలీ చేసుకుంటూ వాళ్ళు అయితే పోరు సార్. ఎన్నడో వారానికి సంతకు పోతారు, ఆదివారం రోజు మాకు బస్సు రాదు, ఆ రోజే పోతారు మార్కెట్కి పోయేటోళ్ళు. కూలి చేసుకున్న వాళ్ళు వారం రోజులు బంద్ చేసుకున్న ఆదివారం నాడు సరుకులు తెచ్చుకుంటారు, వారానికి ఒక రోజు పోతారు. వాళ్ళకైతే ఉపయోగం లేదు సార్. వాస్తవంగా ఆ బస్సు ద్వారా నిరుపేదలకైతే ఉపయోగం లేదు.
ఈ ప్రైవేట్ జాబులు చేసుకుంటే వాళ్ళు పోయి వాళ్ళు ఎదుర్కొంటే తప్ప వాస్తవంగా కష్టం చేసుకుంటే వాళ్ళు ఎప్పుడైతే బస్సులలో తిరగరు. అదంతా ఆమోదయోగ్యం అయితే కాదు.
ఓకే సార్, ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా గెలిచింది సార్. ఇక్కడ కొంత 5 ఏళ్ళు ప్రాతినిధ్యం వహించిండు. ఎలాంటి అభివృద్ధి అందించిండు సార్ అధికార ప్రభుత్వం?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు అయితే టోటల్గా చిన్న కొండూరు కానీ మా దగ్గర అంత దగ్గర సీసీ రోడ్లు, మిషన్ కాకతీయ ఆయన హయాంలో అయినాయి బీటీ రోడ్లు కానీ, ఇంకనైతే రాయగోపాల్ రెడ్డి అప్పుడు చేసినా ఎప్పుడు కనపడలేదు సార్. గెలిచినప్పుడు మళ్ళీ మధ్యంతర రోడ్లు అప్పుడే వచ్చిండు. ఊళ్ళ పంట అయితే రాడు, టైం ఇయ్యడు అనేది సార్ అయితే టైం ఇయ్యడు. ఏమున్నా కార్యకర్తలకు ఎవరికి ఇస్తారో ఇప్పటివరకు అయితే మళ్ళీ వచ్చింది లేదు బస్సు. ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రీ బస్సు వచ్చిందో అప్పటి నుంచి బస్సు బంద్. 3 రోజులు పోతే 4 ఏమన్నా అంటే చెరుగట్టు పంపి లింగమంతుల జాతరకు పంపినామంటాడు. ఆర్ఎంకి ఫోన్ చేస్తే వీళ్ళు చెరుగట్టు జాతర అటు ఇటు పోయినాయి సార్ అందుకే వస్తలేవు అని చెప్పి. మిగతా అప్పుడన్నా రావాలి కదా, రాదు. ఇప్పుడు బస్సు ఫ్రీ పెడితే అది ఉపయోగంలోకి రావాలి. పిల్లలు స్కూల్ పిల్లలన్నా కాలేజ్ పిల్లలు ఆ రోడ్ కాడ ఇచ్చిపెట్టి రావాలి, తల్లిదండ్రులు ఆడికి వెళ్ళి బస్సు ఎక్కిపోవాలి. ఏం ఉపయోగం ఉంది?
ఓకే సార్, ఈ తూర్పుగూడెంలో మొత్తం కూడా రైతు బంధు చాలామంది పడలేదు సార్, రుణమాఫీ కూడా కాలేదు అంటున్నారు.
పర్లేదు. రుణమాఫీ కూడా మా ఇంట్లో ముగ్గురుకుంటే ఒకటి కూడా రాలేదు సార్.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ఈ పాటికి పడేది, ఎంతో కొంత రుణమాఫీ కూడా అయింది అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరిగింది, అసలు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది సార్?
ఇప్పుడు మెయిన్ బడ్జెట్ ఉన్నట్టు సార్, అసలు ఆర్థిక వెసులుబాటు కొంత అమల్మెంట్కు ఇప్పుడు స్టేట్మెంట్కు అమల్మెంట్కు చాలా గ్యాప్ ఉంది వాస్తవంగా. ఎందుకంటే ఏదో ఇది చేస్తాము వస్తుంది చేస్తాం అనుకున్న ఆలోచన ప్రభుత్వానికి పార్టీకి ఉన్నట్టుంది. కానీ అంతలో ఇప్పుడు ఉండాలన్న ఉంటేనే అందరికి పెడతాం సార్. అది అంచనా లేదు. అంచనా కూడా కొంచెం తప్పేమనుకుంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మనం ఇది చేస్తాం, నాకు తెలిసి ఇవన్నీ వద్దు సార్, రైతు బంధు వద్దు, మాకు రుణమాఫీ వద్దు, ఫ్రీ బస్ వద్దు. మామూలు జనం అడిగేది ఏంటంటే విద్యా వైద్యం ఉచితంగా ఉంటే కష్టపడి చదువుకున్న ఉద్యోగం వస్తే ఫ్రీ హాస్పిటల్లో పేదోడు పోతే ఫ్రీగా ట్రీట్మెంట్ కావాలి సార్. ఇప్పుడు లక్ష లక్షలు పెట్టి సీట్లు కొనవలసి వస్తుంది, లక్ష లక్షలు పెట్టి హాస్పిటల్ బిల్లు కట్టవలసి వస్తుంది. అవి రెండు ఉచితంగా ఇచ్చి మాకు పంట గిట్టుబాటు ధర ఇస్తే మాకు ఈ రైతు బంధు ఎందుకు, రుణమాఫీ ఎందుకు సార్? ఒక ఎకరానికి నేను 25 క్వింటాలు పండిస్తాను, 12,500 వస్తుంది నాకు పంటకి. అది కౌలుదారు కావచ్చు, పట్టేదారు కావచ్చు, పండించిన వానికి వస్తుంది. ఆ విధంగా ఆలోచన చేయాలి తప్ప ప్రభుత్వం ఈ కౌలుదారిని వేరు చేసి రైతుదారి కౌలుకి ఎవడిస్తాడు ఇక ఆయనకి ఇస్తా అంటే ఇయ్యరు. దానివల్ల ప్రభుత్వం తప్పు చేస్తుంది. ఈ సోమరిపోతులు అయితే సార్ అన్నీ ఫ్రీగా ఇస్తే ఎవడు కష్టం చేశాడు సార్? తన పని తను చేసుకుంటూ కాళ్ళ మీద నిలబడి ఇంకొకరికి సహకరించేటట్టు ఉండాలి. ఇది చూడదు, అది ఇస్తలే ఇక వస్తాడుగా, నారు పోసిన నీరు పోయడా అన్న స్టేజ్కి తీసుకొస్తుండ్రు ప్రభుత్వాలు. ఆ ప్రభుత్వం ఏదైనా సరే ఉచితాలు బంద్ చేసి విద్యా వైద్యం ఉచితంగా ఇచ్చేసి రైతు గిట్టుబాటు ధర ఒక 500 క్వింటాలు పెంచిన అన్ని సన్నయ్య కాదు దొడ్డి కాదు, ఏ పంట పంటే దానికి ఇస్తే నాకు ఎకరానికి 12,000 ఒక 6 నెలలకే వస్తుంది. ఒక పంటకు 2 సార్లు వస్తుంది. అట్లా ఎకరానికి 25,000 వస్తుంది సార్, నువ్వు 10,000 వేస్తావు. అదే ఎవడు పండిస్తే ఆయనకి, కౌలుదారు అయితే కౌలుదారుకు వస్తుంది, పట్టిదారు చేస్తే పట్టిదారికి వస్తుంది. ఆ విధంగా ప్రభుత్వాలు పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండాలి తప్ప ఆ పనికిరాని హామీలు ఇవ్వద్దు, అనవసరంగా బదనాం కావద్దని కూడా అనుకుంటారు ఏ ప్రభుత్వం అయినా సరే.
ఓకే సార్, మీరు చెప్పింది చాలా బాగుంది. అట్లా చేయాలంటే సాధ్యమైద్ది అంటారా?
అవుతుంది కదా సార్, ఎందుకు అందరు వేసుకుంటే ఎందుకు కదా సార్ అది?
ప్రభుత్వం తలుచుకుంటే, రాజు తలుచుకుంటే దెబ్బలకు కులవ అన్నట్టు ఎందుకు కదా సార్? ఖచ్చితంగా ఖచ్చితమైన వైఖరి. నువ్వు విద్య ఉద్యోగం రెండు ఫ్రీగా పెట్టు, ఎవరు కాదంటారు? ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ కొనాలంటే ఎంత అవుతుంది సార్? అప్పట్లో మేము చిన్నగా చదువుకుంటేప్పుడు ఎస్ఐ చేసినప్పుడు రంగారెడ్డి వస్తే 1,50,000 ఉండేదంట ఒక ఎస్ఐ పోస్ట్. ఇవాళ ఎన్ని లక్షలు పెట్టుకుంటుండు, ఎమ్మడేకి వసూలు చేస్తుండే. ఏ లీడర్ చెప్తే నన్ను ఉత్తగా అవుతుందా సార్ పోలీస్ స్టేషన్? ఎవరిని తీసుకపోయినా పైసలు ఇవ్వకుండా వచ్చిన పాపాన్ని లేదు. అప్పుడు డిఫెన్స్ అఫెన్స్ ఇద్దరు ఇవ్వాల్సి వస్తుంది. కేసు పెట్టినోడు ఇవ్వాలి, కేసు పాలైనోడు ఇవ్వాలి.
ఓకే సార్, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఆశిస్తున్నారు సార్, మంత్రి పదవికి అర్హుడా?
ఈ మంత్రి పదవికి అర్హుడు అదంటే అసలు జనాలనే పట్టించుకోండి. పదవులు వాళ్ళకైతే బిజినెస్ చేస్తుంది కదా సార్, పదవులు అయితే ప్రజలకు సేవ చేసేందుకు అయితే అవసరం లేదు. ఐడెంటిఫై కోసం చేస్తున్నారు అనిపిస్తుంది. వెంకటరెడ్డి గారు కూడా స్టేట్మెంట్లు ఏముంటున్నాయి సార్, ఒక్కొక్కటి మాట్లాడుతుంటే 4 సార్లు 5 సార్లు చేసిండ్రు. ఆ హోదాకు తగ్గట్టు మాట్లాడాలి, పదవికి విలువ మాట్లాడాలి, పదవి గౌరవం మనం మనది కాదు. రాజకీయ నాయకులకు కూడా ఏంది సార్, అసలు ఎవరి దగ్గర కూడా అది నీతి నిజాయితీ ఏం లేదు. సింపతి కోసం తప్పే, సంపద కోసం సింపతి పెంచుకుని తప్ప జనాల కోసం చేసేటోళ్ళు అయితే ఇంత ఆరాటపడవలసిన అవసరం లేదు. ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు చేయాలి సార్ రాజకీయం? ఆ వందల కోట్లు పెడితే ఎన్ని స్వచ్ఛంద సంస్థలు బాగుపడాయి, ఎన్ని హాస్పిటల్లో డెవలప్మెంట్ కాదు, ఎన్ని స్కూళ్ళల్లో మంచి వసతులు కల్పించలేము. ఓట్లు పెట్టి పైసలు పెట్టి ఓట్లు ఎందుకు కొనాలి? మెయిన్ జనాలను సోమతపోతు చేస్తున్నట్టు రాజకీయ ఏ పార్టీలో అయినా సరే మనం డబ్బులు ఇస్తే ఆ డబ్బు తీసుకుంటూ మనమే నేర్పుతున్నాం, అడుగుతలేడు వచ్చి. నేను ఆయన 2000 ఇస్తే నేను 3000 ఇస్తున్నాను, 3000 ఇచ్చి మళ్ళీ పనికి ఏమని అడుగుతాం సార్? మళ్ళీ నాకు ఈ పని పడాలంటే ఎందుకు వస్తాడు, వస్తా అని చెప్తాడు. కాబట్టి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఈ డబ్బులు వంచులు ఈ ఉచితాలు తీసేసి ఎవడైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్లకి రేషన్ కార్డు అయినా ఇందిరమ్మ ఇల్లు అయినా ఏదైనా సరే వాడికి ఎలిజిబిలిటీ ఉన్న పేదోనికి ఇస్తే ఆడు మర్చిపోడు. ఆకలైన కన్నం పెడితే నీకు అవన్నీ కడుపు చల్లగా ఉండు అంటాడు సార్. మనసు వాళ్ళు పెడితే నాకు ఆయిల్ ఫుడ్ పడదు, నేను చికెన్ తింటలేను, బిర్యానీ తినను, ఇవన్నీ కరోనా వచ్చిన తర్వాత. లేకపోతే కరోనా కన్నా ముందు బిర్యానీ తినేదా సార్ ఎవరైనా? అంతా వైట్ రైస్ అనేటోళ్ళు. ఎవడన్నా పేదోడు పిలిస్తే తలకాయ కూర ఉందా అని అడుగుతాడు. ఆడి తాగదగ్గతే పెడతాడు కదా సార్. పేదోడు ఏనైనా తింటాడు పెద్దోడు. పేదోడు ఏదైనా ఫంక్షన్ పోతే తింటాడు. కానీ అట్లా ఉండదు, మనం తెల్ల బట్టలోనికి ఎక్కువ ఎసరు కేసి ముక్కలు పెడుతుంటాం.
ఓకే సార్, ఇక్కడ చౌటుప్పల్ మండలంలో మొత్తం కూడా కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్. వాటి ద్వారా రైతులకు నీళ్లు కానీ రోగాలు రావటం కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతుంది సార్.
దాని నిర్మూలనకు ఎన్నికలకు ముందు దాన్ని మూసేపిస్తామని అన్నాడని చెప్పేసి అంటున్నారు సార్, రాజగోపాల్ రెడ్డి గారు అన్నారట. మరి దాన్ని ఎందుకు మూసేపిలేకపోతారు?
దివిస్ మూసేపిస్తారు. దివిస్ వాళ్ళు అయితే ఏ రాజకీయ ఇప్పుడు ఈయన 2 సార్లు ఎమ్మెల్యే అయినా ప్రభాకర్ రెడ్డి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి అసలు ఏ పార్టీ అధికారంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేల చేతులు ఏమి ఉండట్లేదు సార్ నాకు తెలిసి. అది వీళ్ళు మినిస్టర్ల చేతులు ఉంటట్టుంది, లేకపోతే వాళ్ళ గంత పవర్ ఎక్కడ సార్? ఇప్పుడు మేము బంద్ చేస్తే 24 గంటల ఓ 100 మీటర్లు సీసీ రోడ్ అన్నీ వేస్తారు మేము బెదిరిస్తే. మరి వీళ్ళు ఎందుకు బెదిరిస్తలేకపోతున్నారు అనేది మేము అడుగుతున్నాం. దాదాపు ఇక సీసీ రోడ్లు మేము మాకు వచ్చే నిధులు తక్కువ కంపెనీలతోనే వేయించింది. గుళ్ళు కట్టించినా కానీ సీసీ రోడ్లు వేసినా డ్రైనేజీలు వేసినా ఇండస్ట్రియల్ వాళ్ళ మీద ఫైట్ చేసే తీసుకొచ్చేస్తాం. ఆడ అందరం కలిసే పోతాం ఏ పార్టీ అనుకుంటాం.
కాకపోతే ఈ నాయకులు ఎందుకు బెదిరిస్తలేరు, వాళ్ళని ఎందుకు కట్టడి చేయగలుగుతలేరు, ఈ పొల్యూషన్ కంట్రోల్ ఎందుకు చేయలేకపోతున్నారు అనేది అది చర్చనీయాంశంగా మిగులుతుంది. కానీ దానికి పరిష్కార మార్గం అనేది వస్తలేదు సార్ ఇప్పటి వరకు.
సార్ ఇప్పటికైనా మీరు ఆ కంపెనీలపై ఏమన్నా ఫైట్ చేసడం జరిగిందా సార్? అంటే ప్రజల కోసం మళ్ళీ రైతుల కోసం.
ప్రజల కోసం సార్ ఇప్పుడు ఈ మహతి అనేది ఉంది, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, వాళ్ళకు ఐడెంటిఫై లేదు. ఇవన్నిటి మీద ప్రతిసారి చేస్తున్నాను. ఈ ఫైనాన్స్ ఇయర్ ఈ మార్చి తర్వాత ఏప్రిల్ ఇస్తామని చెప్తారు. అన్ని కంపెనీల కాడ జీతాల కాడ కానీ లేకపోతే వాళ్ళ టైమింగ్స్లో కానీ మా వాళ్ళని స్థానికులను పెట్టుకోకపోతే మాత్రం ఇబ్బందులు పెడితే ఎనీ టైం పోయి దాన్ని సబ్ పెడుతూనే ఉంటే వాళ్ళతో మాట్లాడి గ్రామ పంచాయతీకే పిలిపిస్తాం. గ్రామ సభల్ని అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ ప్లాంట్ ఉందా, అసలు మీరు ఎక్కడ పోస్తున్నారు కెమికల్, ప్రతి దాని మీద ఖచ్చితంగా మా వరకైతే మా గ్రామ పంచాయతీని ఎప్పటికప్పుడు వచ్చిన కాంచి మేము వ్యతిరేకిస్తూనే ఉంటాం. వాళ్ళు ఏదైనా తప్పులు సరి చేసుకుంటారు, పీబీసీ వాళ్ళకి చెప్తాం, వస్తారు చేస్తారు. కానీ వాళ్ళు వచ్చితారు, వాళ్ళ పనాలు చేసుకొని పోతారు, మాకు వీళ్ళే మిగులుతుంది అనిపిస్తుంది లాస్ట్కు.
ఓకే సార్, ఇక్కడ ఎంపీ కూడా ఉన్నాడు సార్, ఏ కేంద్రంలో కూడా కొట్లాడచ్చు సార్. ఈ కంపెనీల గురించి కేంద్రంలో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటే కొంచెం ఏమన్నా ఉపశమనం జరుగుతుంది కదా సార్.
కేంద్రం సార్ మాకు త్రిబుల్ ఆర్ ఉన్న రోడ్లు చాలు, కొత్త రోడ్లు అవసరం. అది కూడా 2 ఎకరాలు పోతుంది సార్ త్రిబుల్ ఆర్లో. ఇక్కడ కోటి రూపాయలకు తక్కువ లేదు మార్కెట్. గవర్నమెంట్ 34 లక్షలు అంటుంది. ఒక్కొక్కడు ఎకరం 2 ఎకరాలు ఉన్నారు రైతులు. ఇప్పుడు ఉన్న రోడ్లకి ఇప్పుడు ఇంత అవసరం లేదు. దాని గురించి గడ్కరీ దగ్గరికి పోయినాం సార్ ఢిల్లీకి, కేంద్ర మంత్రి దగ్గరికి పోతే సీఎం ఏమో ఇది పట్టించుకుంటలేడు.
కేంద్ర మంత్రి.
దక్షిణ పక్క నాకు ఉత్తరం పక్క నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి కప్ప చెప్పిన, జిల్లా మంత్రి కప్ప చెప్పిన, ఉత్తరం పక్క మీరు అడగొద్దు సార్, ఏమన్నా దక్షిణ పక్క అలాట్మెంట్ మార్చాలన్నా చెప్పండి అని రేవంత్ రెడ్డి చేస్తాడంట. ఈయననేమో పిఏతో రోజుకు 2 సార్లు ఫోన్ చేస్తాడు, ఏమైంది రోడ్డు ఏమైంది అనేది. అప్పుడేమో చాలా తక్కువ తీసుకున్నారు, ఈడ హెచ్ఎండిఏ పరిధిలో తీసుకొని దాన్ని 2000 ఏమో చేసిరంట. అప్పుడు తీసుకున్న దానికన్నా చాలా ఎక్కువ చేసారు. ప్లాట్లో నష్టపోతున్నారు. ఆడ వచ్చే నష్టం గవర్నమెంట్ ఇచ్చే చాలా తక్కువ, దానిపై 7.5 11 లక్షలు చేసినారు సార్, 33 లక్షలు వస్తుంది 1/3 అంటే 3 రెట్లు ఎక్కువ వేస్తే 33 లక్షలు అంటే కనీసం మాకు వచ్చే 30% ఈడ. ఒక వంద పద్మారెడ్డి అని మాజీ సర్పంచ్ నా తర్వాత చేసిన పాపం ఆయన చనిపోయాడు. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళకి మొత్తం 5 ఎకరాలు సార్, 5 ఎకరాలు పోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంత అవసరం లేదు, కనీసం 40 కిలోమీటర్లు ఉండాలంటారు అవుటర్కు. అవుటర్ నుంచి 40 కిలోమీటర్లు తీస్తే మనకు టోల్ గేట్ దాకా. టోల్ గేట్ ఏంటంటే ఇప్పుడు ఈయన చిన్నపరెడ్డి లీడర్ అయినా కంపెనీ, శ్రీని కంపెనీ అయినా దివిస్ కంపెనీ అయినా కలిసి మమ్మల్ని ఉంచుతున్నారు. అది అవతల వేసుకుంటే అయిపోతుంది, టోల్ గేట్ తీయాల్సి వస్తుంది, వీళ్ళకి ఏమైనా నష్టం జరిగితే దీన్ని జరపాల్సి వస్తుంది అన్న ఆలోచనతో ఇక మరి వాళ్ళ ప్రభుత్వానికి ఏం పెట్టుబడి పెడుతారో కానీ ఇక్కడ రైతులకైతే అన్యాయం జరుగుతుంది. ఇండస్ట్రియల్ వల్ల లాభం ఏం లేదు సార్. మనోళ్ళు అడిగితే వైజాగ్లో ఇస్తా అంటాడు జాబులు, అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు. ఇక్కడ ఏ డైరెక్ట్ ఏనే వేయడు, ఆడ వేసిన తర్వాత ఇక్కడికి ఇస్తా అని చెప్తారు. కాకపోతే ఇక్కడైతే ఈ చిన్న కంపెనీలు అయితే వీళ్ళైతే చెప్తుంటారు సైమన్ గారు, మా దగ్గర ఉన్న వాళ్ళు అయితే మేము చెప్తాడు ఇంటర్ చదివినా సరే సార్ బిఏ అందరు బీఎస్సీ చేయాలంటే చేయరుడు, హెచ్ఈసీ చేసే ఉంటాడు, ఒకడు ఎంపీసీ బీపీసీ చేస్తారు, సిఈసీ చేసిన వాళ్ళు ఎక్కువ ఉంటారు.
వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చి తర్వాత చేసుకో, పని నేర్చుకుంటేనే వచ్చేది అని చెప్తేనైతే దాదాపు మాకు ఒక 60% ప్రియారిటీ ఇచ్చి మన వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇస్తున్నారు. మేము కూడా ఆ విధంగా కొట్లాడుతున్నాం. మాకు అవకాశాలు అయితే వదులుకుంటాం మేము. ఇక స్థానిక చదువుకున్న వారికి ఇక అంతా ఎంపీసీ ఎంఎస్సీ ఆర్గానిక్ చేయాలంటే చేయరు, బైపీసీ చేసిన వాడికి కూడా ఇవ్వాలి. దానివల్ల మాకు ఉపాధి కలిగితేనే మీకు ఏముంటుంది, లేకపోతే ఇదే ఇబ్బందులు అవుతాయి అని చెప్తే దాదాపు ఎక్కువ శాతం మా వాళ్ళకు ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. ఏదైనా కాంట్రాక్ట్ కూడా మన దగ్గరనే ఇస్తున్నారు. కానీ అంతటా అన్ని యూనిట్లలో అట్లా లేదనేది మా అభిప్రాయం. మిగతా వీళ్ళల్లో ఇస్తలేరు కొంతమంది. ఇక దివిస్ అయితే ఎవరికి ఇంటలేడు అయిపోయారు, రాయగోపాల్ రెడ్డికి ఇంటలేడు, ఎవరికి ఇంటలేరు అనేది టాక్.
ఓకే సార్, ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి సార్. మొత్తం ఓటు అంటేనే మొత్తం ఓటు అమ్ముకోవడం జరుగుతుంది. ఏది మన మద్యానికి కానీ మనకి కానీ అమ్ముకోవడం జరుగుతుంది సార్. దాని నిర్మూలన కోసం ఓటర్లు ఎలాంటి చైతన్యం వస్తే బాగుంటుంది అంటారు?
ఓటర్లు డబ్బులు తీసుకోవచ్చు సార్, వాళ్ళు మద్యం డబ్బు తీసుకోకుండా ఆ వ్యక్తిగతంగా వ్యక్తికి ఇక రాజకీయ పార్టీలు అవసరం లేదు. ఇక అక్కడ పనోడు పని చేయగలిగినోడు ఎవడు నిజాయితీగా పని చేస్తాడో చూసి ఓటు వేస్తే అయిపోతుందేమో అని అనుకుంటు జనాలకు అట్లనే చేయాలనుకుంటారు ఈసారి చైతన్యం. ఎందుకంటే డబ్బులు ఇస్తే మనం ఖచ్చితంగా పని అడగలేము. డబ్బులు తీసుకున్నాక పని ఏమని అడుగుతాం? ఉత్తగా వేసినాం కొనుక్కుంటా ఆయన ఒక్క రోజు కోసం నీకు 1000 5,000 కోసం 5 ఏళ్ళు మన జీవితాన్ని తాకట్టు పెట్టినట్టు అవుతుంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా నిర్మూలన విషయంలో అన్ని రాజకీయ పార్టీ ఎక్కువ నిజంగా పెద్ద మొత్తంలో కాకపోవచ్చు, కానీ మా దగ్గర స్థానిక సంస్థలలో గ్రామ పంచాయతీలు ఎంపీటీసీ పరిధిలో ప్రయత్నం చేస్తే అది కావచ్చు అని అనుకుంటున్నాను నేను. అందరికీ ఎవడు డబ్బులు ఖర్చు పెట్టొద్దు, నామినేషన్ వేద్దాం ఇంటికాడ ఉందామని ఆలోచన. జనాలు ఎవరికన్నా ఓటేసుకొని అప్పుడు వాళ్ళు నిజాయితీపరుడు నిజంగా ఎవరో తెలుసుకుని వేస్తాడు. ప్రలోభాలకు గురి చేయకుంటే వాస్తవమైన నిజాయితీపరుడే గెలుస్తాడు. ప్రలోభాలు పెడితేనే పైసలు ఉన్నోడు గెలుస్తాడు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ప్రజా కోరిక మేరకు మళ్ళీ సర్పంచ్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
అవకాశం అయితే నాకైతే ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు సార్ ఈ రాజకీయాలు ఎందుకు అనిపిస్తుంది. డబ్బులు ఖర్చు పెట్టాలి, వాడు చెప్పిన ప్రతి పనికి చేయాలి, అంత విలువ గుర్తింపు ఉంటలేదు. దానివల్ల కొంచెం మైనసే అవుతుంది. పెద్ద అయ్యో సర్పంచ్ అంటే ఆయన సకమైనోడు అనే స్టేజ్కి వచ్చింది. ఇవాళ ఆయన పుణ్యానికి చేస్తున్నాడా, ఎందుకు ఇస్తుండు అనే స్టేజ్కి జనాలకు అర్థమవుతుంది. అంటే మన విలువ తగ్గుతుంది. కేవలం కుర్చీ కోసం పైసలు ఖర్చు పెడుతున్నాం తప్ప మన నైతిక విలువలు అనేది ఉంటలేవు అనేది నా ఆలోచన, నా అభిప్రాయం కూడా.
ఓకే సార్, ఇప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలు కానీ ఓటర్లు కానీ ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది సార్? అంటే ఊరు డెవలప్ అవుతుంది.
ఊరు డెవలప్మెంట్ కొంచెం అవగాహన ఉండి చదువుకున్న వ్యక్తి అయి నిస్వార్థపడు, వానికి స్వార్థం లేకుండా జనం కోసం కష్టపడుతాడు. ఏ పార్టీ అయినా సరే, ఏ కులం అయినా సరే, కులాల ప్రాతిపదికన పార్టీల ప్రాతిపదికన నిజాయితీ గల్లుడు వీడు పని చేయగలుగుతాడు అనుకుంటే అట్లాంటివన్నీ ఎన్నుకోవడం బెస్ట్. పని చేయాలి, ఎనీ టైం ఏటీఎం అందుబాటులో ఉండాలి. నేను హైదరాబాద్లో ఉన్నా, నేను బోరింగ్ కాడ ఉన్నా, నాకు ఈడ పని ఉంది, ఆడ పని ఉంది, నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్ కాదు, అను నిత్యం జనంలో ఉంటోడే సర్పంచ్ అంటేనే సగులం సార్. పని నిజంగా కూడా గౌరవం కూడా సర్పంచ్కి రాష్ట్రపతి తర్వాత సొంతం చెక్కు రాసుకొని తీసుకునేది ఉన్నతమైన పదవి అది. కానీ ఆ పదవికి విలువ ఉంచుకుంటలేరు ప్రజా పదవులు వాళ్ళే జడగొట్టుకుంటారు.
కాబట్టి ఆ పదవి ఆ వ్యక్తుల వల్లనే పదవి విలువ పోతుంది. పదవి విలువ గలదే, కానీ మన వ్యక్తిత్వం వల్ల పదవి యొక్క విలువ పోతుంది.
ఓకే సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి సార్? అది తప్పుడు నివేదిక ఉంది, కేసీఆర్ గారు కరెక్ట్ ఇచ్చిండు, తప్పుడు నివేదిక ఉందని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా దాన్ని నివేదికనే తలగబెట్టడం జరిగింది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అదే బీసీలలో కొంచెం క్లారిటీ లేకుండా అది తొందరపాటు నిర్ణయం తీసుకుంటారేమో, ఇది చేస్తే ఈ స్థానిక సంస్థలకు పోవచ్చు, దానివల్ల ఏమైనా బీసీ ఓటు ప్లేస్ అవుతుంది అన్న ఆలోచనతో ప్రభుత్వం తొందర నిర్ణయం తీసుకొని కరెక్ట్ నివేదిక లేదేమో అనిపిస్తుంది మనకు కూడా. ఎందుకంటే క్లారిటీగా తీసుకోవాలి, టైం ఎక్కువ తీసుకున్నారు. ఆ రోజు ఒకటే సకల జన సమ్మె చూసినప్పుడు మొత్తం తీసుకున్నప్పుడు ఒకే రోజులో చేసారు. మరి వాళ్ళు కూడా ఇన్ని రోజులు ఎందుకు దాచిపెట్టి ఆ నివేదికను అప్పుడే ఇచ్చి దాని ప్రకారం చేయొచ్చు కదా. ఇంకా 2011 జనాభా లెక్క ప్రకారమే రిజర్వేషన్ కంపేర్ చేయడం ఎందుకు? ప్రతి సంవత్సరం పెరుగుతుంది జనాభా, పెరిగిన దాన్ని బట్టి 5 ఏళ్ళకు ఒకసారి తీసుకుని అయిపోతుందిగా. ప్రతి సంవత్సరం చేయకుండా 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి. ఆ లోపు కులగణన చేసుకుని అప్పటికి ఎంత పెరిగింది, ఏది ఎంత శాతం ఉన్నది, ఆ ప్రకారం చేసుకుంటే అయిపోయేది.
ఓకే సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఇప్పుడున్న రాజకీయాలను ఈ రెండింటిని ఉద్దేశించి ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
ఫైనల్గా నేనైతే ఇప్పుడు ఓటర్లకు చెప్పేది ఎందుకంటే నిజాయితీగా మీరు డబ్బుకు మద్యానికి ఆశపడి ఓట్లు అమ్ముకోకూరి. నిజాయితీ గల వ్యక్తులు డబ్బులు తీసుకోకుండా మీకు ఎవడన్నా నచ్చితే ఆయనకే తలా 500 ఖర్చు పెట్టి అయినా పాంప్లెట్లు వేయించి ప్రచారం చేసుకొని గెలిపించుకొని అప్పుడు మీకు అందుబాటులో ఉండే మనిషి మీరు చెప్పినట్టు వింటాడు. కూర్చోమంటే కూర్చుంటే, లెమ్మంటే లేస్తాడు. ఆడు మన సర్పంచ్ అంటే ఊరికి పెద్ద జీతగాడు. ఆ విధంగా ఉండాలంటే మనమే తలో 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని గెలిపించుకుంటే మనం చెప్పినట్టు వింటాడు. అందగర మనం పైసలు తీసుకుంటే మనకు అటు చెప్తే తినడు, చెయ్యడు కూడా.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.